రాజీ నాన్ స్టాప్గా పనులు చేసుకుంటా ఉందండి. ఇప్పుడు నాకు చూసింది బాగా చెప్పబోతుందని చెప్పేసి. ఏంటంటే అసలు రాజకుమారి, కొంతమంది రెండు కేటగిరీలు ఉంటారండి. ఫస్ట్ కేటగిరీ ఎలా ఉంటారంటే, సాయంత్రం ఎన్ని పనులున్నా అంట్లు తోమడమైనా, బట్టలు ఉతకడమైనా, తర్వాత వచ్చేసి ఇల్లు సరిదిద్దుకోవడమైనా, కిచెన్లో పనులు చేసుకోవడమైనా, ఇవన్నీ ఉదయాన్నే లేచి ఐదు గంటలకల్లా లేచి, ఐదున్నర కల్లా లేచి, లేకపోతే ఆరు గంటలకల్లా లేచి చేసుకునే వాళ్ళు ఒక కేటగిరీ అయితే, రెండో కేటగిరీ ఎలాగుంటారు చెప్పమంటారా? నిద్ర సంబంధించిన సంతోష ప్రియులు ఉంటారు కదా, అంటే ప్రేమించే వాళ్ళు నిద్రని. వాళ్ళు ఏం చేస్తారు, సాయంత్రం ఎన్ని పనులున్నా, అంటే సవా లక్ష ఎన్ని పనులున్నా కూడా ఫస్ట్ బట్టలు ఉతకటం, అంట్లు తోముకోవడం, పిల్లల్ని సరి చేసుకోవడం, అలానే తర్వాత వచ్చి కిచెన్లో కిచెన్లో శుభ్రం చేసుకోవడం, బట్టలు మొత్తం సర్దేసుకోవడం, అంటే రేపు ఉదయానికి అసలు ఏం పనులు లేకుండా హ్యాపీగా నిద్రపోవచ్చు అన్న ఉద్దేశంతో ఏంటి అంటే ఆ పనులు చేసుకోకపోతే ఉదయాన్నే ఉదయాన్నే లేచి కష్టపడి చేసుకునే కాడికంటే ఇప్పుడే చేసుకుని ప్రశాంతంగా నిద్రపోయి కంటిని నిద్రపోయి ఆరోగ్యానికి ఆరున్నర కల్లా ఏడు గంటల కల్లా లేస్తే నన్ను లేపేవారు ఉండరు, నన్ను కదిలించే వాళ్ళు ఉండరు అని చెప్పేసి. అది కాక రాజకుమారికి ముగ్గురు పిల్లలై ఉండి పొద్దునే లేచి వంట పనులతో పాటు ఇంట్లో పనులతో పాటు మళ్ళీ ముగ్గురు పిల్లలు స్నానాలు చేపించేసి ఇన్ని పనులు చేయాలంటే ఉదయాన్నే అలానే నాకు భోజనం ఏర్పాట్లు చేసి క్యారేజీ పెట్టి పనికి పంపించాలంటే ఎన్ని ఇబ్బందులు అవుతాయో, ఎన్ని కష్టాలు అవుతాయని చెప్పేసి ఇప్పుడే అన్ని పనులు చేసేసుకునేద్దండి. రాజీని కనుక్కుందాం పదండి ఏ ఏ పనులు చేసిద్దో. అందుకని చెప్పేసి నా భార్య రెండో కేటగిరీ మాట. అంటే అన్ని పనులు ఉంచుకొని సాయంత్రానే అంటే అంట్లు తోముడు ఇలాంటివన్నీ ఉంచుకొని ఉదయం లేసి చేసేవాళ్ళు కొంతమంది అయితే, నైట్ చేసుకొని పనులన్నీ చేసుకొని ఉదయాన్నే లేటుగా లేచిన అన్ని పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఉండేవాళ్ళు నా భార్య రెండో కేటగిరీ అండి. మీరు కూడా ఆ కేటగిరీలో ఉన్నారో లేదో చెప్పేసి ఒకటా టూవా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? వెళ్దాం మరి. తర్వాత వచ్చేసి సరే వీడియో కంటిన్యూ అవుతుంది పదండి. పిల్లలు నిద్రపోతా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదిగోండి బొడ్డోడు, తర్వాత వాళ్ళ అక్కాయి, ఇద్దరు పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇంకా బొడ్డోడు ఇటు వాలకుండా వాళ్ళ అక్కాయి సేఫ్టీగా ముందు మాట, వాళ్ళ చక్కగా ఫ్యాను గాలి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకా పెద్దోడు నా కాడ పనుకుంటున్నాడు అనమాట. ఇక్కడ నేను నేను నా పెద్ద కొడుకు ఇక్కడ నిద్రపోయేది. అక్కడేమో రాజీ, సుహాసిని, అలానే సుహాసు, ఇక్కడ మీ ఇద్దరు అన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం రేకుల మీద వర్షం తడిసి అంటే రేకులు కొంచెం చల్లగా అయ్యి, మీరు నమ్ముతారో మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఫుల్ ఏసీ అండి. ఫ్యాన్ వేసాను ఫ్యాన్ వేసానంటే మాత్రం ఫుల్ చల్లగా ఉంటుంది వాతావరణం, ఏసీ కూడా సరిపోదు. ఎందుకంటే వర్షాలకి ఈ రేకులు తడిసి చలి వచ్చే అంటే కూలింగ్ వచ్చేది ఈ రేకులు ఉన్న వాళ్ళకి తెలిసిద్ది అన్నమాట. అలానే ఈ రేకుల కష్టం కూడా రేకులు వేసుకున్న వాళ్ళకే తెలిసిద్ది. ఎలాగంటే ఎండాకాలం మాత్రం ఇంకేం లేదు, ఆటోమేటిక్గా ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు అన్నమాట రేకుల పైన, అంత వేడి ఉంటుంది. అంతేనండి, ప్లస్ ఉన్నప్పుడు మైనస్ కూడా ఉండాలిగా, అన్నిట్లో అంతే. మనం ఏసీ పెట్టుకుంటే జలుబులు జిలుబులు చేసి ఇబ్బంది పడతల్లా అప్పుడప్పుడు. అలానే ఆడికెళ్ళింది, అదిగోండి అక్కడ ఉంది, అదిగోండి ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని బట్టలు మొత్తం ఉతుక్కుంటా. బంగారం, నా బంగారం బంగారం రుద్దే కొద్దీ ఎంత మెరిసిపోద్దో, నా భార్య పనిచేసే కొద్దీ అంత మెరిసిపోతుందండి. చూడండి, చీకట్లో తీసుకొచ్చినా కూడా మా బంగారం ఎంత మెరిసిపోతుందో. నైన్ వన్ సిక్సా లేకపోతే ట్వంటీ ఫోర్ క్యారెట్ రాజు నువ్వు? చెప్పవా? నీ పని డిస్టర్బ్ చేశానా?
అయిపోయింది.
అయిపోయిందా? ఏం పనులు చేసావు ఇప్పుడు దాకా?
అంట్లు తోముకొని బట్టలు ఉతికా.
ఏంటి?
అంట్లు తోమి బట్టలు ఉతికిన,
తర్వాత
పిండి మిక్సీ పట్టుకున్నా.
ఇడ్లీకా?
మార్నింగ్ ఇడ్లీ.
ఓకే.
పిల్లల్ని నిద్ర ముగ్గురికి స్నానం చేపించి నిద్ర పుచ్చేసా. సాయంత్రం పూట పనులు చేసుకుంటా.
రేపు మార్నింగ్ హ్యాపీగా ఇంక ఏడు గంటల దాకా కదిలించే పని ఉండదు అన్నమాట. నేను ఒకవేళ మధ్యలో లేపినా మర్యాదగా ఎల్లు, ఇంట్లో పనులు మొత్తం నేను చేసుకున్నాను, మర్యాద నువ్వు పోయి పండుకో అని చెప్పేసి
రేపు సండేలే, రేపు పెందలాడు లెగుస్తా.
బెదిరించింది అన్నమాట.
ఐదింటికి లెగవాలనుకుంటున్నా.
ఎందుకో తెలుసా? నేను ఫినిషింగ్ రావట్లేదండి, రాజకుమారి బాగా ఫినిషింగ్ వస్తుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ లాగా ఉంది, నేనేమో ఎయిటీన్ క్యారెట్ లాగా ఉన్నా. ఎట్రా చెబుతా, రాజకుమారి ఐదు గంటలకల్లా లెగవాలని ఎందుకంటుందంటే, ముఖ్యంగా రేపు ప్రేయర్ ఉందన్నమాట. ప్రేయర్ అయిపోయిన తర్వాత మనకి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పికిల్స్ ఆర్డర్ చేస్తున్నారు. ఏమేమి పికిల్స్ చెబుతావు రాజీ?
గోంగూర బోటి పికిల్, చికెన్ పికిల్, ఆహా మటన్ పికిల్.
మటన్ పికిలు, తర్వాత చికెన్ బోన్లెస్, తర్వాత బోన్ కూడా, చికెన్ బోన్ కూడా, మొత్తం నాలుగు రకాల పికిల్స్ చేయాలి రేపు రేపు మార్నింగ్.
మరి
మీరు కూడా కావాలనుకుంటే
రెండు పికిల్ ఏమో రెండు పికిల్స్ చేసేమో చర్చికి వెళ్ళాలి. చర్చి నుంచి వచ్చిన కాడ నుంచి రెండు పికిల్స్.
అయితే ఏం చేద్దామంటే chicken pickle boneless bone first ఉదయం లాగానే చేసుకొని ఇంట్లో పనులు చేసుకొని ప్రేయర్కి వెళ్దాం. వచ్చిన కాంచి
చికెన్ గోంగూర బోటి పికిలను మటన్.
మటన్ గోంగూర బోటి పికిలు, తర్వాత మటన్ పికిలు. గోంగూర బోటి పికిలు అనేది కొంచెం మనకు ప్రాసెస్ పట్టిద్ది కదా, ఇదంతా చక్కగా రాజకుమారి చేసేసి ఇంకా సోమవారం డెలివరీ ఇవ్వాలన్నమాట.
అవును,
ప్యాకింగ్ చేసేసుకొని ఇంకా మనకి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కొన్ని రోజులు రాబోతుంది, సరేనా. తర్వాత మీకు కూడా కావాల్సిన వాళ్ళు, అలానే రాజకుమారి చేతి రుచి చూడాలనుకున్న వాళ్ళు, రాజీ కష్టానికి కొంచెం సపోర్ట్ చే చేయాలనుకున్న వాళ్ళు చాలామందిలో కొంతమంది అని ఉంటారు కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. రాజీ పికిల్స్ అయితే ఎంత చక్కగా ఎన్ని పనులు కష్టపడి చేస్తుందో, అలానే రాజకుమారి చేసే పచ్చళ్ళు కూడా ప్రేమను పంచి రుచిగా చేసిద్ది అన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా? వెజ్ నాన్ వెజ్ ఏ పికిల్స్ అయినా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇంకా టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, తర్వాత వచ్చేసి వెజ్లో ఇంకా మామూలుగా నాన్ వెజ్ ప్రియులు ఉంటారు కదా, ఇంకా అన్నీ ఆల్రౌండ్ చికెన్, మటన్, ఫిష్, తర్వాత వచ్చేసి పీతలు, తర్వాత ఏమంటారు రొయ్యలు, ఇవన్నీ కొంచెం మాకు దగ్గరలో దొరక దొరుకుతాయి. ఇంకా అవన్నీ మీకు పంపించడానికి ప్రయత్నిస్తాము. గోంగూరలో సంబంధించినవి ఆర్డర్ చేసుకోండి, అవి ఇంకా చాలా టేస్ట్గా చేసింది రాజకుమారి. ఎందుకంటే మన చికెన్ పికిల్ అదిరిపోయింది గోంగూరతో, సరేనా? ఇంకేం రాజీ మరి సంగతి
చెప్పాలి మామ.
చెప్పేది ఏం లేదండి. రాజీ నాలుగు దోశలు తింది, తర్వాత పప్పు అన్నం వేసుకొని తింది, కానీ ఇంతవరకు నాకు భోజనం పెట్టలే.
నేను నాలుగు
ఇంకా ఆకలితో ఆకలితో ఉండలేక నేను ఇవన్నీ మాట్లాడుతున్నాను మీతో నేను.
పెట్టింది అరగడానికి మాట్లాడుతున్నావు
చూడండి, పెట్టింది అరగడానికంట.
మరి.
నిజమేనండి, అరక్క ఇట్లా మాట్లాడుతున్నా. ఏమంటావు? బా మెరుపులు మెరుస్తూ ఉన్నాయి, నువ్వు మెరిసావనుకో ఆ మెరుపు కూడా పారిపోద్ది.
పిల్లలు పడుకున్నారా?
సరేనండి, ఇంకా రేపు మార్నింగ్ ఎలా జరిగిద్దో చూద్దామా? నెక్స్ట్ వీడియోలో చూద్దామా లేకపోతే ఈ వీడియోలో చూద్దామా?
నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ప్రాసెస్.
అలాగేమొద్దు, రేపు మార్నింగ్ రాజకుమారి మందిరానికి వెళ్ళి చక్కగా మీ
నువ్వు నన్ను సాంగ్ పాడే టైం నువ్వు వేసుకో,
అది మాత్రం స్కిప్ స్కిప్ మాత్రం చేయకండి.
నాకు చాలా కోపం.
వీడియో కూడా నేను ఆపను, కొంచెం మన సబ్స్క్రైబర్స్ కూడా వీడియో కొంచెం లెంత్ పెంచన్నా ఇంట్రెస్ట్గా ఉంటుందని చెబుతున్నారు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అత్త కూడా స్క్రిప్ట్ చూసారా, చాలా బాగా నచ్చిందా? చాలా బాగుంది. అనుకోకుండా స్క్రిప్ట్ ఒక చిన్న తాటుకు రాసి బాగా పండించారు అత్త కోడళ్ళు అయితే. తర్వాత వచ్చేసి రాజకుమార్ రేపు ఉదయాన్నే రాగ లేగటం, చక్కగా చందన బ్రదర్స్ శారీ కట్టడం, తర్వాత మందిరానికి వెళ్ళడం, ఒక పాట పాడటం, అలా దేవుణ్ణి మొరపెట్టుకోవడం, మన సబ్స్క్రైబర్స్ని అలానే మమ్మల్ని, మా పిల్లల్ని, మా కుటుంబాన్ని,
మన సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టేదానికి మా ఆయన అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. అందుకే కొత్త చీరలు కట్టుకో, అసలు వీడియో కట్టే కట్టుకో కట్టుకో కట్టుకో.
ఏదైనప్పటికీ చక్కగా రాజకుమారి ఇలాగా డ్రెస్సుల మీద కంటే టాపుల మీద కంటే శారీ మీద అచ్చ తెలుగు ఆడపడుచులాగా ఉంటుంది మా శ్రీమతి.
అన్న అమ్మమ్మ కూడా అంటుంది, చీ నీకు నైటీలు కానీ డ్రెస్సులు కానీ బాగాలేదు రాయి, చీరలు బాగున్నాయి చీరలు కట్టు.
నా రాజీలో మైనస్ ఏంటంటే రాజీ పొట్టిదండి, కానీ ఏం చేస్తాం ఇంకా తప్పదు. పొట్టిదైనా గట్టిది, చదువుతున్నాగా పొట్టిదైనా గట్టిదండి.
అవే నీకు ముందు తెలీదా? పొట్టి అంటే ఎంత, నీ తలకాయ పొడుగు అంటే నీకు తలకాయ కొంచెం కిందకుంది.
ఏదైనా అప్పటికిలేండి, భూమికి దగ్గరున్న వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉండేదండి, అంత సామాన్యులు కాదు. కొంతమంది మీరు కూడా ఉండే ఉండొచ్చు, అందరు ఫీల్ అవ్వద్దు. మీ నా భార్య గురించి నేను చదువుతున్నాను అనమాట. వెళ్దాం మరి ఇంకా.
రేపు నీకుందే కామెంట్లు ఎరగదెస్తారు.
ఉందా? నీకుందే. సరే పోదాం పా మరి ఇంకా.
సరే బాబా, ఫ్రెష్ అప్ వేస్తా.
ఓకే. వర్షం మాత్రం ఈరోజు అనుకున్న దానికంటే మితిమీరి పడింది మాట. మా కాలు కూడా నిండిపోయినాయి దెబ్బకి, ఇంకా దెబ్బకి కొట్టకపోయింది, శుభ్రం అయిపోయింది. ఈ బట్టలు కూడా ఈ నైట్ అంతా వర్షం పడతా, రేపు నైట్ అంతా, రేపు పొగులంతా వర్షం పడుతుంటే <laughs> ఎంత హ్యాపీగా ఉంటుందో.
అదే నేను కష్టపడి ఉతుకుతున్నానే బట్టలు మొత్తం.
రేపు పడాలి దేవుడా, బారు పడతానే ఉండాలి. రేపు ఏం చేసిందో చూడాలి ఇంకా.
ఏముంది, ఇంట్లో దండం కడతా, ఇంట్లో వేస్తా అంతే.
అట్నేనా? సరేలే మరి, సరేనండి. మీ అందరికి గుడ్ నైట్. వెళ్దాం మరి. ఆ లోపల స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, మీరు ఆర్డర్ చేసుకోండి. రాజకుమారి చాలా ఎంతవరకు మీతో మాట్లాడిద్ది ఫోన్ కాల్లోనే. ఇంకా రాజకుమారికి చాటింగ్ అంతగా తెలియదు, పెట్టదు. మీరు పికిల్స్ కావాల్సిన వాళ్ళు రాజుతో చక్కగా మాట్లాడవచ్చు. అలానే రాజకుమారి పలానా పచ్చడి నాకు ఇలాగ స్పైసీగా, లేకపోతే ఇలా సప్పిడిగా, లేకపోతే ఇలా పుల్లగా, మీకు ఏ రీతిన మీకు నచ్చే విధంగా చేయాలో రాజుతో కన్సల్ట్ అయ్యి మాట్లాడి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అన్నమాట. చెప్పడం మీ ఇష్టం, మీరు చెప్పింది రాజకుమారి చేసి పంపించడం రాజు ఇష్టం, అంతేనా?
అవును.
ఓకే, ఆర్డర్ చేసుకోండి మరి.